కూడా ఆ విచక్షణాధికారాన్ని ఉపయోగిస్తారా లేదనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్. ఎందుకంటే ఆల్రెడీ ఆ ఇష్యూ నడిచింది కాబట్టి వాళ్ళు ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటారనేది మాత్రం కాస్త వేచి చూడాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
Right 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 thank you Raju.
Brahmanaidu.
Right, మరి మరిన్ని వివరాలు దీనికి సంబంధించి మనతోటి చర్చించడం కోసం దాసరి రాజేష్ గారు అడ్వకేట్, అదేవిధంగా అల్లు అర్జున్ గారి కేసు చూస్తున్నటువంటి అడ్వకేట్ల వారు కూడా ఒకరు. సో వారితో మాట్లాడదాం. దాసరి రాజేష్ గారు మనతోటి జూమ్ కాల్ అందుబాటులోకి వచ్చారు. రాజేష్ గారు గుడ్ ఈవినింగ్ అండి. రాజేష్ గారు మీరు మ్యూట్లో ఉన్నారు, ఒకసారి అన్మ్యూట్ చేయండి సార్. యా యా రాజేష్ గారు వినిపిస్తుందా నా వాయిస్ మీకు?
రమణాయుడు గారు నమస్కారం అండి.
రాజేష్ గారు నా వాయిస్ వినిపిస్తుందా మీకు?
ఆ వాయిస్ వినపడుతుందండి
యా అసలు ఏం జరిగింది అల్లు అర్జున్ గారి కేసులో? ప్రస్తుతం స్టేటస్ ఏంటి? మధ్యంతర బెయిల్ మంజూరు చేసినట్టు తెలుస్తూ ఉంది కోర్టు. అయితే ఇది బెయిల్ నాలుగు వారాలని చెప్తా ఉన్నారు. రెగ్యులర్ బెయిల్ కోసం నాంపల్లి కోర్టులో దాఖలు చేసుకోవాలని చెప్పేసి అన్నారు. అయితే ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఎప్పుడు బయటకు వస్తారు? అసలు ఈ కేసులో ఎప్పటి నుంచి ఎవరేశారు పిటిషను? అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితులు ఏమై ఉన్నాయి?
సార్. ఈ రోజు ఏం జరిగిందంటే అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసిన తర్వాత జ్యుడిషియల్ రిమాండ్ కోసం అనేది before honourable Nampally ninth additional judicial magistrate ముందు తీసుకురావడం జరిగింది. జనరల్ గా ఇది this is regular process. ఎవరైనా అక్యూజ్డ్ ని అరెస్ట్ చేసినట్లయితే జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ దగ్గర తీసుకొచ్చి రిమాండ్ కి సబ్మిట్ చేస్తారు. అదే విధంగా ఈ కేసులో కూడా జ్యుడిషియల్ రిమాండ్ కోసం అని నాంపల్లి కోర్టు తీసుకురావడం జరిగింది. నాంపల్లి కోర్టు తీసుకొచ్చిన తర్వాత అల్లు అర్జున్ గారు అడ్వకేట్ పెట్టుకుని రిమాండ్ అనేది యాక్సెప్టబులా కాదా, రిమా వెదర్ ఈ remand is legal or illegal, వకాలత్ file చేసిన తర్వాత మెమో ఆఫర్ చేసిన తర్వాత తన యొక్క వాదోపవాదాలను ప్రచురించి చెప్పారు. ఏ విధంగా చెప్పారు? What is the objections, the sections ఏవైతే పెట్టారో ఆ సెక్షన్స్ అప్లికబుల్ అవుతాయా అవ్వవా, అప్లికబుల్ కాదు, దీనికి కామన్ ఇంటెన్షన్ కానీ నాలెడ్జ్ కానీ ఏదైనా ఒక అఫెన్స్ జరిగింది, ఆ అఫెన్స్ జరుగుతుందనే నాలెడ్జ్ లేదు, ఇంటెన్షన్ కూడా లేదు తనకి, తన ఫ్యాన్స్ కి ఇలాంటి ఈ విధంగా జరిగింది, ఆయనకు ఎటువంటి ఇంటెన్షన్ లేదు కాబట్టి ఈ రిమాండ్ అనేది ఇల్లీగల్ అని ఆయన వాదించారు. అదే విధంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా తన యొక్క వర్షన్ చెప్పారు, లేదు లేదు ఈయనకి ఆల్రెడీ నాలెడ్జ్ ఉంది, ఇంతమంది పబ్లిక్ వస్తారని ఆయనకు తెలుసు, నాలెడ్జ్ ఉంది కాబట్టి రిమాండ్ ని కన్సిడర్ చెయ్యండి అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ చెప్పారు.
ఓకే
ఈయన యొక్క వాదోపవాదాలు అయిన తర్వాత జడ్జి గారు రిమాండ్ చేశారు. మీన్ వైల్ అల్లు అర్జున్ గారు క్వాష్ పిటిషన్ ఫైల్ చేశారు. Honourable High Court having a wide discretionary powers and also having a inherent powers. Honourable High Court inherent powers ప్రకారం ఆనరబుల్ హైకోర్టు ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత నిరంజన్ రెడ్డి గారు ఆర్గ్యుమెంట్ చెప్పిన తర్వాత ఆ నిరంజన్ ఆర్గ్యుమెంట్ గా అంగీకరించి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. This bail is given interim bail అంటారు. The interim bail means some period, that means four weeks. The Honourable High Court specifically state that four weeks has a given interim application. Interim ఇచ్చిన తర్వాత the conditions is general గా కండిషన్స్ ఎట్లా ఉంటాయంటే రెండు ప్రొసీజర్లు ఉంటాయండి. ఒక కండిషన్ ఎట్లా ఉంటుంది అంటే జనరల్ ప్రొసీజర్ కోర్టులో ప్రతి కోర్టులో సూటిస్ పెట్టి తర్వాత ఆర్డర్ అనేది సూపరింటెండెంట్ కి పంపడం జరిగింది.
ఓకే.
దీంట్లో ఏంటంటే Honourable High Court inherent powers ఉపయోగించి డైరెక్ట్ గా superintendent authority of the jail authorities కి personal bond fifty thousand rupees అంటే పర్సనల్ పూచీకత్తు ఏంటంటే పర్సనల్ బాండ్ ఇచ్చి రిలీజ్ అవడం రిలీజ్ రిలీజ్ చేయమని చెప్పింది. The process is going on. After submission of the personal bond and procedure submit చేసిన తర్వాత allu arjun గారు రిలీజ్ అవుతారు. మీన్ వైల్ ఆనరబుల్ హైకోర్టు ఏమని కండిషన్ ఇచ్చిందంటే the regular bail application అనేది మెట్రో మన సెషన్ కోర్టులో నాంపల్లి సెషన్ కోర్టులో ఫైల్ చేసుకోమని చెప్పింది. చేసుకున్న తర్వాత allu arjun గారు మీన్ వైల్ బయటకు వచ్చిన తర్వాత ఈ అప్లికేషన్ ఫైల్ చేసుకుంటారు. That will be decide on the judge. ఒకవేళ రెగ్యులర్ బెయిల్ అప్లికేషన్ ఫైల్ చేసిన తర్వాత జడ్జి గారు కన్సిడర్ చేస్తే బెయిల్ అనేది మంజూరు చేయడం జరుగుతుందండి.
సో మొత్తానికి ఇప్పుడు ఇప్పుడు నాలుగు వారాలు మధ్యంతర బెయిల్ అన్నారు కదా సార్, ఈ నాలుగు వారాలు మధ్యంతర బెయిల్ సంబంధించి ఇప్పుడు ఆయన ప్రస్తుతం ఆయన ఎక్కడున్నారు? నాంపల్లి కోర్టు సంబంధించి ఏదైతే రెగ్యులర్ బెయిల్ అందులో పిటిషన్ దాఖలు చేసుకోవాలి అని చెప్పేసి అన్నారు కదా, ఇప్పుడు ఆయన చంచల్గూడ జైల్లోనే ఉన్నారు కదా.
ఎస్ సార్,
సో ఆయన ఇప్పుడు ఇప్పుడు బయటకు వస్తారా?
అవును
ఈరోజు నైట్కి వస్తారా? రేపు రేపు ఎల్లుండి, రేపు సెకండ్ సాటర్డే, ఎల్లుండి ఆదివారం, సోమవారం దాకా వెయిట్ చేయాల్సిన అవసరం ఉందా? ఇప్పుడు ఆ కేసులో బెయిల్ వచ్చిన తర్వాత పురోగతి ఏంటి?
సార్, ఈ కోర్టులో ఆనరబుల్ హైకోర్టు స్పెసిఫిక్ గా ఏమని చెప్పిందంటే ఈ కేసులో పర్సనల్ బాండ్ అనేది జైలు అథారిటీస్ ముందరే ఇవ్వమంది కాబట్టి ఆ ప్రొసీడింగ్స్ అనేది with in half an hour లో కంప్లీట్ అయిపోద్ది. ఈ రోజే allu arjun గారు బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత ఆయనకి నాలుగు వారాల గడువు ఇచ్చింది, ఇంట్రీమ్ ఇంట్రీమ్ బెయిల్ గ్రాంట్ చేసింది. మీన్ వైల్ ఏంటంటే రేపు సాటర్డే, ఎల్లుండి సండే కాబట్టి మండే రోజు ఆయన రెగ్యులర్ బెయిల్ అప్లికేషన్ అనేది నాంపల్లి వేసుకోవచ్చు. ఈ ఫోర్ వీక్స్ లో ఎప్పుడైనా వేసుకోవచ్చు, ముందు కానీ మండే రోజు ఫైల్ చేస్తారు.
ఓకే. సో ఇప్పుడు ఇప్పుడు ఎంతమంది చూస్తున్నారండి allu arjun గారి కేసుకు సంబంధించి అడ్వకేట్లు?
సార్ సార్ సార్
allu arjun గారి కేసుకు సంబంధించి ఎంతమంది అడ్వకేట్లు ఆయన కేసు చూస్తున్నారు?
ఇప్పుడు లోయర్ కోర్టులోనేమో అశోక్ రెడ్డి గారు అండి, హైకోర్టులోనేమో నిరంజన్ రెడ్డి సార్ చేస్తున్నారు.
ఓకే ఓకే. సో సో మొత్తానికి allu arjun గారు ఖచ్చితంగా బయటకు వస్తారనేటువంటి నమ్మకం ఉంది మీకు ఈరోజు నైట్?
ఎస్ ఎస్ allu arjun గారు ఖచ్చితంగా బయటకు వస్తారు. ఈ కేసులో Honourable High Court having wide discretion powers discretion powers ఉపయోగించి, అంటే ఈ లోయర్ కోర్టులో కూడా ఆర్గ్యుమెంట్స్ ఏం జరిగింది అంటే సెక్షన్స్ అప్లికబిలిటీగా దాని గురించి జరిగింది. ఈ సెక్షన్స్ అప్లికబిలిటీ అవ్విద్దా అవ్వదా దాని గురించి కానీ ఈయన కంపల్సరీగా ఈ రోజు బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత మండే రోజు తర్వాత నెక్స్ట్ డే అయినా ఎప్పుడైనా కానీ ఆయన రెగ్యులర్ బెయిల్ అప్లికేషన్ ఫైల్ చేసుకుంటారు.
రైట్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి రాజేష్ గారు. మనతోటి మస్తాన్ రావు గారు ఉన్నారు, senior journalist, వారితో మాట్లాడదాం.
Thank you thank you thank you.
రైట్, మస్తాన్ రావు గారు గుడ్ ఈవినింగ్ అండి.
Good evening sir. Good evening.
ఏంటి మస్తాన్ రావు గారు, allu arjun గారు మొత్తానికి సంధ్యా థియేటర్కి సంబంధించినటువంటి ఇన్సిడెంట్లో ఎట్టకేలకు ఆయన చంచల్గూడ జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. సో మధ్యంతర బెయిల్ వచ్చింది అయినప్పుడు కూడా మరి ఇప్పుడు ఇప్పుడు ఎంతసేపటికి ఆయన బయటకు వస్తారో రారో అనేది ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఇప్పుడు అడ్వకేట్ దాస రాజేష్ గారు అయితే ఖచ్చితంగా ఆయన మరి కొద్దిసేపట్లో ఒక వన్ ఆర్ టూ అవర్స్లో ఖచ్చితంగా బయటకు వస్తారని చెప్తా ఉన్నారు. అయితే అసలు ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లో తప్పు ఎవరిది అని మనం భావించాల్సిన అవసరం ఉంది మస్తాన్ గారు?
గుడ్ ఈవినింగ్ అండి ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు, మీకు అందరికీ కూడా ప్యానల్లో ఉన్న వాళ్ళకి. ఇక్కడ ఈ పుష్ప టూ సందర్భంగా ఆయన సినిమాకి వెళ్ళిన నేపథ్యంలో జరిగిన సంఘటన మొత్తం చూస్తే అక్కడ చాలా వ్యవస్థల వైఫల్యం మనకి కనిపిస్తా ఉంది. ఎందుకంటే మనం అక్కడ ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ అంతా చూస్తే ఫస్ట్ చాలా నార్మల్ గా ఉంది. పోలీసులు కూడా కొంతమంది అక్కడికి చేరుకున్నారు. అదేవిధంగా ఆ, అక్కడికి allu arjun సినిమా చూసేందుకు వాళ్ళ టీంతో వస్తారనేది కూడా పోలీసులకి ముందు కొంత రెండో తారీఖు వాళ్ళు సమాచారం ఇచ్చారనేది ఇందాక హైకోర్టులో కూడా వాళ్ళు నిరంజన్ రెడ్డి గారు ఆ లెటర్ను కూడా హైకోర్టు జడ్జికి చూపించడం జరిగింది. సో అంటే అక్కడ నాలెడ్జ్లోనే ఉంది. అయితే వాళ్ళు ఏమంటారంటే మేము అలా వచ్చిన నేపథ్యంలో దాన్ని తిరస్కరించాము.